మోషే అంత గొప్ప పని కొరకు దేవుడు మోషేను రక్షించి నిలబెట్టుకున్నప్పుడు ఆయన చేసిన కొంత తప్పును బట్టి యెహోవా అతన్ని చంప చూడగా ఆయన ఉగ్రత ముందు ఎవరు నిలవగలడు? దేవుని యొక్క కోపాన్ని ఎవరు నిలవగలరు? కోపం ముందు ఎవరు నిలవగలరు చెప్పండి? ఆయన యొక్క కోపం ముందు ఈమె నిలబడుకోగలిగింది. సిపోరా దేవుని యొక్క కోపంతో మోషేను రక్షించిన మోషేను చంపాలనుకున్నప్పుడు ఈ యొక్క ఆమె మిడియనైట్ అయితే కూడా తను ఏం చేస్తా వచ్చిందంటే దేవుని దగ్గర నిలబడుకోవాల్సి వచ్చింది. దేవునికి అక్కడ ఒక వ్యక్తి అవసరమైనారు, గ్యాప్ లో ఒక వ్యక్తి అవసరాలు అవసరమైనారు. మోషేను చంపాలనుకున్న టైంలో ఒక వ్యక్తి అడ్డుపడాలి, ఒక వ్యక్తి అడ్డుపడాలి. ఎందుకొరకు చెప్తున్నానంటే మోషే రక్షించబడ్డప్పుడు, మోషే పుట్టినప్పుడు చనిపోవాల్సిన టైంలో కూడా దేవుడు మోషే